అందరికీ నమస్కారం. నేను Kranthi Kumar. Welcome to my channel KK properties. Bapatla Suryalanka beach రోడ్లో శ్రీ భ్రమరా టౌన్షిప్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి 40 ఎకరాల mega gated community Ajanta project అండి. ఈ వీడియో గురించి తెలుసుకునే ముందు మీలో ఎవరైనా మొదటిగా నా ఛానల్ చూసినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయడం వల్ల మరింత కంటెంట్ మీకు అందించడం జరుగుతుంది. నాకు మంచి ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ గురించి నేను ఆల్రెడీ వీడియో చేయడం జరిగిందండి. డిస్క్రిప్షన్లో ఆ లింక్ కూడా మీకు ఇస్తున్నాను. దానిలో రోడ్డు మ్యాప్ మొత్తం క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. ఇది బాపట్లలోని క్లాక్ టవర్ సెంటర్ అండి. ఈ సెంటర్ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే సూర్యలంక బీచ్కి వెళ్తాము. ఈ సెంటర్ నుంచి కేవలం 2.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో మన ప్రాజెక్ట్ ఉందండి. ఈ బీచ్ రోడ్లోనే నేషనల్ హైవే 216 అనేది కలుస్తుంది. అది దాటిన 500 మీటర్స్ డిస్టెన్స్లోనే రైట్ సైడ్ మన ప్రాజెక్ట్ ఉందండి. ఇదేనండి మన ప్రాజెక్ట్, రోడ్ ఫేసింగ్ ప్రాజెక్ట్ అండి. ఇది సూర్యలంక బీచ్ రోడ్డు. ఇది మన ప్రాజెక్ట్ ఎంట్రన్స్ అండి. మన ప్రాజెక్ట్ నేము అజంతా అండి. ఈ ప్రాజెక్టు లగ్జరీకి, రాయల్ లివింగ్కి ల్యాండ్ మార్క్గా మారనుంది. మెట్రో నగర స్థాయి సదుపాయాలకు ఏమాత్రం తగ్గకుండా బాపట్లలో నిర్మింపబడుతున్న అతిపెద్ద గేటెడ్ కమ్యూనిటీ శ్రీ భ్రమరావారి అజంతా ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాజెక్టు 40 ఎకరాల్లో ఇవ్వడం జరుగుతుంది. మన భ్రమరా కంపెనీ గురించి చెప్పాలంటే మంచి పెట్టుబడితో భవిష్యత్తుకు భద్రత, భరోసా, రెట్టింపు ధరలను కల్పిస్తూ గత 9 సంవత్సరాలుగా 10,000 మందికి పైగా హ్యాపీ కస్టమర్లతో ఎన్నో ప్రాజెక్టులు నిర్మిస్తూ ఆంధ్రప్రదేశ్ రియల్ ఎస్టేట్ రంగంలో నమ్మకమైన సంస్థగా నిలిచింది శ్రీ భ్రమర. సామాన్యులకు సైతం అందుబాటు ధరలలో విల్లాసు, కాటేజెస్, డూప్లెక్స్ హౌసులు, ఓపెన్ ప్లాట్లు ఉండనున్నాయి. ఈ ప్రాజెక్ట్ యొక్క ఫీచర్స్ అనేవి చూసుకుంటే grand entrance arch, kids park, Mudra park, club house, amphitheatre, 24 hours CC security surveillance, ప్రతి ప్లాట్కి under water pipe line, underground electricity, 60 feet 40 feet CC రోడ్లు, solar fencing, compound wall, 100% vastu మరియు క్లియర్ టైటిల్తో మరెన్నో ఫీచర్స్తో బాపట్లలో నిర్మించబడుతుంది ఈ ప్రాజెక్టు. ఇది Bapatla urban development authority proposed project. మన ప్రాజెక్టు లొకేషన్ హైలైట్స్ అనేవి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి అతి సమీపంలో ఉన్న బీచ్ లొకేషన్ అండి ఇది. మన ప్రాజెక్టు కోస్టల్ కారిడార్ నేషనల్ హైవేకి అతి సమీపంలో ఉంది. ఇంకా సూర్యలంక బీచ్ గురించి చెప్పుకుంటే భారతదేశంలో అత్యంత ఆహ్లాదకరమైన బీచ్లో ఇదొకటి. దేశీయ పర్యాటకులు లక్షల సంఖ్యలో సందర్శించే ఒక ఆహ్లాదకరమైన ప్రదేశం. జిల్లా కేంద్రంగా మారిన బాపట్ల పట్టణ ప్రదేశం చుట్టూ ఎన్నో పొటెన్షియల్ విలేజెస్ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పర్యాటక రంగం అభివృద్ధికి, బీచ్ రిసార్ట్స్ అభివృద్ధికి ప్రాముఖ్యత ఇస్తుంది. అలాగే 5 స్టార్ హోటల్స్, ఎన్నో రిసార్ట్స్ ఏర్పాటుకు అత్యంత అనుకూలమైన ప్రదేశం అండి ఇది. మన ప్రాజెక్ట్ ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్ అనేది సూర్యలంక బీచ్కి వెళ్ళే రోడ్ అండి.
కేవలం మన ప్రాజెక్ట్ నుంచి 4 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. ఈ రోడ్లోనే ఎయిర్ ఫోర్స్ స్టేషన్ అనేది కూడా ఉంది. మన ప్రాజెక్టుకి ఎదురుగా బెలూన్ థియేటర్ ఉందండి. శ్రీహర్ష ఎంటర్టైన్మెంట్ అనే బెలూన్ థియేటర్ ఉంది. ఇక్కడ నుంచి 500 మీటర్స్ డిస్టెన్స్లో నేషనల్ హైవే 216 వస్తుందండి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే గేటెడ్ కమ్యూనిటీ వసతులతో రెసిడెన్షియల్ హౌసెస్తో పాటు రిసార్ట్స్ సదుపాయ వసతులు కలిగి 5 సంవత్సరాల వరకు రెంట్ పొందే అవకాశం ఉందండి కాటేజెస్ మీద. వీటి డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే దయచేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేయండి. నేను ప్రైసింగ్ డీటెయిల్స్ మొత్తం మీకు చెప్తాను. అలాగే దగ్గరుండి మీతో సైట్ విజిట్ చేపిస్తాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching KK properties.